హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నాకు కొబ్బరి బొండం డెకరేషన్ ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా! పెళ్ళి 3 డేస్ ఉంది అనగా వాళ్ళు నాకు ఆర్డర్ ఇచ్చారు. ఇంకా 2 డేస్‌లో చేసి ఇవ్వాలి అంటే నాకు చాలా తక్కువ టైం ఉంది కదా అని ఇంకా మెటీరియల్ తీసుకొచ్చిన రోజే బొండాలకి కలరు, పైన కాళ్ళ దగ్గర ఉన్న ఫ్లవర్‌కి డిజైన్ చేసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ డేకి కాస్త వర్క్ తగ్గుతుంది. అలాగే ఫాస్ట్‌గా కూడా అయిపోతుంది. ఇంకా వాళ్ళు ఇచ్చిన థీమ్‌ని 1 డేలో డెకరేట్ చేసి మొత్తానికి ఆర్డర్‌ని డెలివరీ ఇచ్చేసాను. ఇంకా పూర్తిగా డెకరేట్ అయిన కొబ్బరి బొండాల్ని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎలా వచ్చాయి అనేది కామెంట్లో చెప్పండి. ఇంకా నాకైతే బ్యాక్ పెయిన్ ఉంది కదా! అమ్మమ్మ, హస్బెండ్ ఇంట్లో వర్క్ చూసుకుంటూ షాప్ చూసుకుంటున్నావు కదా! ఎక్స్ట్రా వర్క్ ఎందుకు, మళ్ళీ నొప్పని బాధపడతావు అన్నారు. నాకు కూడా ఎప్పుడు ఇంట్లో వర్క్, షాపు అంటే బోర్‌గా ఉంటుంది కదా! వర్క్‌లో కూడా చేంజ్ వచ్చినట్టు ఉంటుంది. అలాగే ఇప్పుడు ఉన్న పెళ్ళిళ్ళ సీజన్‌లో కూడా ట్రెండింగ్‌లో ఉంది కాబట్టి నా క్రియేటివిటీ అందరికీ తెలిసేలా ఉంటుంది. నేనైతే చేసుకుంటాను అని చెప్పాను. సో, ఫైనల్‌గా అయితే ఒప్పుకున్నారు చేయటానికి. సో, ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కాస్త సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.